ఖతార్లో గూఢచర్యం ఆరోపణలతో మరణశిక్ష ఎదుర్కొంటున్న ఎనిమిది మంది భారత నేవీ మాజీ అధికారులను ఆ దేశం విడుదల చేసింది. వారిలో ఏడుగురు సోమవారం తెల్లవారుజామున భారత్కు చేరుకున్నారు. ఖతార్ నిర్ణయాన్ని భారత ప్రభుత్వం స్వాగతించింది. ఎట్టకేలకు మరణశిక్ష నుంచి విముక్తి పొంది ఖతార్ నుంచి ఢిల్లీ విమానాశ్రయానికి చేరుకున్న అనంతరం నేవీ మాజీ అధికారులు భారత్ మాతాకీ జై నినాదాలు చేశారు. గూఢచర్యం కేసులో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఈ ఎనిమిది మంది భారత నేవీ మాజీ అధికారులు అరెస్టయ్యారు. వారికి ఖతార్ న్యాయస్థానం మరణశిక్ష విధించింది. అనంతరం జీవితకాల శిక్షగా మార్చింది. మీడియా కథనాల ప్రకారం ఈ నేవీ మాజీ అధికారులు అత్యాధునిక ఇటాలియన్ జలాంతర్గాముల కొనుగోలుకు సంబంధించిన ఇంటెలిజెన్స్ సమాచారాన్ని ఇజ్రాయెల్కు చేరవేశారని ఖతార్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఇజ్రాయెల్ కోసం వీరు గూఢచర్యం చేశారని, ఇందుకు తమ వద్ద ఎలక్ట్రానిక్ ఆధారం ఉందని ఖతార్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ చెబుతోంది. అరెస్టైన మాజీ అధికారులు జహీరా అల్ అలామీ సంస్థ తరపున ఖతార్ నౌకాదళానికి పలు రకాల శిక్షణా కార్యక్రమాలు నిర్వహించారు. ఖతార్ భారత్ మధ్య ఒప్పందంలో భాగంగా అప్పట్లో ఈ నియామకాలు జరిగాయి. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో ఖతార్ ప్రభుత్వం ఈ ఎనిమిది మందిని అరెస్ట్ చేసింది. నిరుడు మార్చిలో వారిపై గూఢచర్యం అభియోగాలు నమోదు చేసింది. మీడియా కథనాల ప్రకారం జహీరా అల్ అలామీ సంస్థ అధినేత ఖమీస్ అల్ అజామీతో పాటు ఎనిమిది మంది భారత ఉద్యోగులపై వచ్చిన ఆరోపణల్లో కొన్ని సాధారణమైనవైతే మరికొన్ని ప్రత్యేకమైనవి. గూఢచర్యం అభియోగాలపై అరెస్టైన ఈ ఎనిమిది మందిని సంస్థ నుంచి తొలగించారు. వారి వేతనాలను కూడా సెటిల్ చేశారు. రెండు వేల ఇరవై రెండు మేలో సంస్థను మూసివేయాలని, పనిచేస్తున్న దాదాపు డెబ్బై మంది ఉద్యోగులను రెండు వేల ఇరవై మూడు మేలోగా దేశం విడిచి వెళ్లాలని ఖతార్ ప్రభుత్వం ఆదేశించింది.